హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరికీ ముందుగా శనివారం శుభోదయం. అందరికీ ఆ ఏడుకొండలవాడ ఆశీస్సులు తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే ఈరోజు శనివారం కదా ఫ్రెండ్స్, ఆ వెంకన్న స్వామిని తలుచుకుంటూ ఒక పాట అయితే పాడాను. వీడియో పూర్తిగా చూసి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పాటలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్?
ఆకాశమంతా తిరుపతి కొండ, ఆనందమైన తిరుమల కొండ, నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా, నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా. ఆకాశమంతా తిరుపతి కొండ, ఆనందమైన తిరుమల కొండ, నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా. కొండ కింద గులకరాలున్నాయంట, గులకరాళ్ళలో నడవాలంట. కొండ కింద గులకరాలున్నాయంట, గులకరాళ్ళలో నడవాలంట. మెట్టు మెట్టుకు గోవిందంటూ ఏడు కొండలు ఎక్కాలంట. మెట్టు మెట్టుకు గోవిందంటూ ఏడు కొండలు ఎక్కాలంట. నేనెట్ట నే నేనెట్ట రావాలా స్వామి నేనెట్ట చూడాలా, నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా. ఆకాశమంతా తిరుపతి కొండ, ఆనందమైన తిరుమల కొండ, నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా. కొండపైన కోనేరంట, కోనేటిలో మునగాలంట. కొండపైన కోనేరంట, కోనేటిలో మునగాలంట. కోటొక్క భక్తులతో నడవాలంట, కోనేటి రాయిని చూడాలంట. కోటొక్క భక్తులతో నడవాలంట, కోనేటి రాయిని చూడాలంట. ఏ నేనెట్ట నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా, నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా. ఆకాశమంతా తిరుపతి కొండ, ఆనందమైన తిరుమల కొండ, నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా. అల్లదిగో అది వైకుంఠ ద్వారం, శ్రీనివాసుని పావన నిలయం. అల్లదిగో అది వైకుంఠ ద్వారం, శ్రీనివాసుని పావన నిలయం. నీకు ముడుపులు తెచ్చామయ్యా అందుకోవయ్యా తిరుమల రాయ. నీకు ముడుపులు తెచ్చామయ్యా అందుకోవయ్యా తిరుమల రాయ. నేనెట్ట నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా, నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా. ఆకాశమంతా తిరుపతి కొండ, ఆనందమైన తిరుమల కొండ, నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా. నేనెట్ట నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా. నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా.
ఆపద్బాంధవ అనాథ రక్షక ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.